వాళ్ళ తెలి వాళ్ళిద్దరు ఎవరిని ఉంటే ఆమె కొంచెం మనసులో అంటే చెప్పాలని ఉంది ఆమె కూడా తెలియదు అప్పుడు ఏం చేయాలో తెలియకుండా మీ నాన్ను సరే వాళ్ళ నాన్న దగ్గర ఈ క్రమం అంతా కూడా వాళ్ళ నాన్న అడిగి ఏం చేయాలి వీళ్ళందరూ ఎక్కడిని చూస్తున్నారు ఎలా ఉండుతున్నారో పోతే ఎక్కడ పోతున్నారని అడిగితే ఆయన ఒళ్ళు తీసుకొని వెళ్ళి దేవతలను గురించారు ఆవిడ ఈ రోజు నీ వరకు వచ్చింది రేపు నీకు ఆవిడే కొడుతుంది ఆవిడే నీలా ఉండాలి ఆవిడే నీ తల్లి ఉన్నది ఆవిడే నీ అన్నమ్మయ్య ఉండాలి స్వస్తి స్వస్తి ప్రజా மரண ஜெயந்தி உற்சாக சொன்ன காட்டி நாந்தம் அம்மாவ